తీగలాగితే డొంక మొత్తం కదిలింది. ఎందుకంటే శివబాలకృష్ణ అక్రమాస్తులను కదిలిస్తే తాజాగా మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎవరైతే సోమేష్ కుమార్ ఉన్నారో ఆయన ఆస్తుల చిట్టా ఇప్పుడు తెరపైకి వచ్చింది. ఎకరాకు కోటి పలికే భూములను 6 ఏళ్ల కిందట అతి తక్కువ ధరకు కొనేశారన్న ఆరోపణలు ఆయన మీద గట్టిగా వినిపిస్తున్నాయి. ఫార్మాసిటీ మాటున క్విడ్ ప్రోకో వ్యవహారం ఉందా? అనుమానాలు సరే, అసలు నిజాలేంటి? మాజీ సీఎస్ సోమేష్ కుమార్ యాచారం భూములపై అయితే ఫోకస్ పెట్టింది ఏసీబీ అన్నటువంటి వార్తలు మనకైతే వినిపిస్తున్నాయి. సంజయ్ జాయిన్ అవుతున్నారు. సంజయ్, నిజంగానే మాజీ సీఎస్ ఎవరైతే సోమేష్ కుమార్ ఉన్నారో ఆయన మీద అసలు కంటిన్యూషన్గా ఏదో ఒక వార్త వస్తూనే ఉంది. నిజంగానే ఏసీబీ ఫోకస్ పెట్టింది ఆయన మీద?
సౌమ్య, మొత్తం మీద సోమేష్ కుమార్ గత 10 సంవత్సరాల నుంచి తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి సోమేష్ కుమార్ తెలంగాణ క్యాబినెట్లో కావచ్చు, తెలంగాణ సెక్రటరియట్లో కావచ్చు, మంత్రివర్గంలో కావచ్చు కీలక పాత్ర పోషించే వ్యక్తిగా సోమేష్ కుమార్ ఒక పేరు తెచ్చుకున్నాడు. ఎందుకంటే సోమేష్ కుమార్ అనుకున్నదే తడువుగా అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పడము, దాన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేయడం, అందులో భాగంగానే సోమేష్ కుమార్ ఎక్కడ ఉంటే అక్కడ కీ పోస్ట్లో ఉండడము, తర్వాత సీఎస్గా కావడము, ఇవన్నీ చకచక జరిగిపోయినాయని చెప్పుకోవచ్చు. ఆయన జిహెచ్ఎంసీ కమిషనర్ ఉన్నప్పుడు కూడా చాలా సందర్భాల్లో ఆయన పైన అవినీతి ఆరోపణలు వచ్చాయి. అదేవిధంగా కేసీఆర్ అప్పుడు ముఖ్యమంత్రిగా కేసీఆర్ చేపట్టినటువంటి కుటుంబ సమగ్ర సర్వేలో కూడా సోమేష్ కుమార్ ఇచ్చినటువంటి ఈ యొక్క నిర్ణయం వల్లనే అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పుకోవచ్చు. చాలా సందర్భాల్లో సోమేష్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చినటువంటి సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు, ఇవన్నీ కూడా అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. ఎప్పుడైతే సోమేష్ కుమార్ రాష్ట్రం అంటే ప్రభుత్వంలో అవ్వ నడిపిస్తున్నాడో ఆయన పట్టిందల్లా బంగారము అనే రీతిగా ఆయన వ్యవహరించిన తీరు అయితే ఇప్పుడు విమర్శలకు దారి తీసిందని చెప్పుకోవచ్చు. మహేశ్వరం మండలము కొత్తపల్లి గ్రామ పరిధిలో ఉన్నటువంటి సుమారు 25 ఎకరాల భూమికి సంబంధించినటువంటి ఇష్యూ ఇప్పుడు తెరపైకి వచ్చింది. అప్పుడే రాష్ట్ర ప్రభుత్వము ఫార్మాసిటీకి సంబంధించినటువంటి 5,000 ఎకరాలకు సంబంధించినటువంటి ఫార్మాసిటీ అంటే చాలా గొప్పగా ఏర్పాటు చేయాలి, దేశ చరిత్రలోనే ఇలాంటి ఫార్మాసిటీ ఎక్కడ ఉండకూడదు అనేసి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం, అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ ఫార్మాసిటీ ఏదైతే ఉందో ఈ ఫార్మాసిటీ డెవలప్మెంట్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈయన సీఎస్గా ఉన్న టైంలోనే వెంటనే ఆ యాచార మండలం పక్కన ఉన్నటువంటి కొత్తపల్లి గ్రామంలో సుమారు 25 ఎకరాల సమ్ చేంజ్ భూమిని కొనుగోలు చేశాడు అనేసి ఒక విమర్శ అయితే బలంగా ఉంది. ఈ భూమి తన భార్య పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది 6 సంవత్సరాల క్రితము అనేసి ఆయన చూపించాడు. ఇప్పుడు ఎవరైతే బాలకృష్ణ మొన్నటి వరకు ఆ వార్తల్లో ఉన్నటువంటి బాలకృష్ణ ఏసీబీ రైడ్స్లో ఆయన వందల కోట్ల రూపాయలు అవినీతి బహిర్గతమైందో అప్పటి నుంచి మెల్లమెల్లగా ఆయన ఇచ్చినటువంటి రిమాండ్ రిపోర్ట్ కావచ్చు, ఆయన ఇచ్చినటువంటి వాగ్మూలం కావచ్చు, ఈరోజు మరింత కొన్ని సమాచారాలు తెలిసే అవకాశం ఉంది. అందులో భాగంగా ఈ సోమేష్ కుమార్కు సంబంధించింది కూడా ఈ ఏసీ బాలకృష్ణ ఇచ్చినటువంటి సమాచారమే ఇప్పుడు బహిర్గతమైంది. సోమేష్ కుమార్ ఇందులో ఇరుక్కునే అవకాశం అయితే ఉంది. ఒకటి, సోమేష్ కుమార్ అంటే ఆఫ్ the రికార్డుగా చెప్పడం ఏంటంటే, నాకు ఉన్నటువంటి ఒక సొంత ఇంటిని అమ్మేసేసి ఇక్కడ 25 ఎకరాలు భూమిని కొన్నాను అనేసి ఆయన సూత్రప్రాయంగా చెప్పడం జరిగింది. కాకపోతే హైదరాబాద్లో ఉన్నటువంటి ఇల్లు అమ్మితే కోటి 2 కోట్ల కంటే ఎక్కువ రాదు. కాకపోతే ఫార్మాసిటీ కంపెనీ అది ఆ ల్యాండ్కు ఆనుకున్నటువంటి కొత్తపల్లి గ్రామము సుమారు ఇప్పుడు కోటి నుంచి 5 కోట్ల వరకు అక్కడ పర్ ఎకరా ల్యాండ్ పలికే అవకాశం ఉంది. కానీ ఈయన కారు చౌకగా అంటే ఎంతో కొంత అమౌంట్ ముట్ట చెప్పేసేసి చాలా కారు చౌకగా దీన్ని కొనుగోలు చేశాడు సోమేష్ కుమార్ అనేసి బలమైన ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక్కడ అంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు కావచ్చు, అదేవిధంగా అక్కడ యాచార మండలానికి సంబంధించినటువంటి కొంతమంది అంటే ఆ ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఎవరేమైనా కూడా ఒక సిఎస్ ఇన్ని వందల కోట్ల రూపాయలు ఎలా సంపాదించారు? 25 ఎకరాల భూమి అంటే అంత ఆషమాయిషింది కాదు. ఎందుకంటే ఇది సుమారు 5 కోట్లకు ఎకరానుకున్నా కూడా సుమారు 250 కోట్ల రూపాయలు కావు. అది 20 చాలా పెద్ద అమౌంట్, ఇది 150 కోట్లకు చేరుకుంటుంది. కానీ ఇంత అమౌంట్ పెట్టేసి సోమేష్ కుమారు కారు చౌకగా ఎలా కొన్నాడు, ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందించింది, ఇది రేరా పరిధిలోకి వస్తుందా అనే కోణంలో కూడా ఇప్పుడు ఏసీబీ అధికారులు పకడ్బందీగా విచారణ చేపట్టడానికి ప్లాన్ అయితే చేస్తున్నారు. ఒకటి. రెండవది ఏంటంటే ఈయన ఐఏఎస్ కనుక ఇది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి డిఓపిటికి సమాచారము సోమేష్ కుమార్ ఇచ్చాడు అనేది ఇంకొకటి. ఇంతవరకు కూడా డిఓపిటికి సంబంధించినటువంటి సోమేష్ కుమారు ఇల్లు అమ్మింది కానీ కావచ్చు, లేకుంటే ఆయన పర్చేజ్ చేసినటువంటి 25 ఎకరాలకు సంబంధించిన సమాచారము డిఓపిటికి ఎక్కడ కూడా సమాచారం సోమేష్ కుమార్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అనే దాని మీద ఏసీబీ అధికారులు ఒక నిఘా అయితే పెట్టారు. ఎందుకు సమాచారం ఇవ్వకుండా ఈ పర్చేజ్ అంటే ట్రాన్సాక్షన్, ఆ స్థిరాస్తులకు సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్ ఎందుకు చేయవలసి వచ్చింది? ఈయన ఐఏఎస్ రిటైర్ అయినా కూడా సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో పనిచేయవలసినటువంటి అధికారులు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి పరిధిలో పనిచేస్తారు. వీళ్ళకి సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు లావాదేవీలకు సంబంధించినటువంటి డిఓపిటికి సమాచారాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. కానీ సోమేష్ కుమార్ డిఓపిటికి ఎందుకు సమాచారం ఇవ్వలేదని ఒక ప్రశ్న అయితే, 25 ఎకరాలకు సంబంధించిన ఇంత పెద్ద అమౌంట్ ఇల్లు అమ్మితే ఇంత పెద్ద అమౌంట్ వస్తుందా అనేది రెండవ క్వశ్చన్. కానీ ఇక్కడ బాలకృష్ణ ఇచ్చేటటువంటి ఒక వాగ్మూలాన్ని ఈరోజు అంటే బాలకృష్ణని అంటే ఇక్కడ ఉన్నటువంటి ఏసీబీ అధికారులు ఆయనని అది అదుపులోకి తీసుకొని విచారించే అవకాశం ఉంది. ఈ సోమేష్ కుమార్కి ఈ 25 ఎకరాలే ఉందా, ఇంకా ఈ రాష్ట్రంలో అంటే హైదరాబాద్కు సంబంధించినటువంటి ఇంకెక్కడైనా భూములు కొనుగోలు చేశారనే కోణంలో ఏసీబీ అధికారులు విచారించే అవకాశం అయితే ఉంది. ఈయనకు ఈ రోజు రేపు ఒక నోటీసులు పంపించేసి విచారించేసేటటువంటి అవకాశం అయితే లేకపోలేదని చెప్పుకోవచ్చు. అంటే సోమేష్ కుమారే ఉండా, సోమేష్ కుమార్కి సంబంధించినటువంటి ఇంకెవరన్నా అధికారులు ఉండరా లేకుంటే ఈయనకు
ఎస్ ఎగ్జాక్ట్లీ సంజయ్, నా క్వశ్చన్ కూడా అదే. అంటే బాలకృష్ణ చెప్పేటటువంటి విషయాలు ఏంటి? ఇప్పుడు సోమేష్ కుమార్ పేరు వినిపిస్తోంది, ఇట్లా ఈ లిస్ట్లో ఇంకెంతమంది ఉండబోతున్నారు? ఏసీబీ అక్కడక్కడ లీక్స్ అయితే మనకు అందుతున్నాయి. డెఫినెట్లీ ఈయన పైన కూడా ఏసీబీ రైట్స్ ఉండబోతున్నాయి, ఆయన పైన కూడా కన్ను ఉన్నటువంటి విషయం. సో ఈయనే కాదు, ఇంకా చాలా మంది పేర్లు ఉన్నాయి, వాళ్ళందరి మీద కూడా నిఘా ఉంది. సో వాళ్ళకు కూడా ఏసీబీ, వాళ్ళ మీద కూడా ఏసీబీ రైడ్స్ చేయబోతుంది అనేది ఒక వార్త. అండ్ నలుగురు రైతుల దగ్గర నుంచి కేవలం 2 లక్షల రూపాయల చొప్పున మాత్రమే భూమిని దక్కించుకున్నారు అన్నటువంటిది ఇంకో వార్త సంజయ్. నిజంగానే అంత తక్కువ ధరకి ఈయన కొనుగోలు చేసి మరి ఇప్పుడు ల్యాండ్ అసలు కోట్లలో పలుకుతోంది. మరి పాపం ఆ రైతులు లాస్ అయినట్టే కదా, ఏంటి పరిస్థితి వాళ్ళది?
సౌమ్య, ఒకటి మనం రెండు ఇక్కడ మనం డిస్కషన్ చేసుకోవాల్సిన సందర్భం వచ్చేసింది. ఒకటి ఏంటంటే సోమేష్ కుమార్ సిఎస్గా ఉండే టైంలో కావచ్చు, సోమేష్ కుమారు తర్వాత ఏపీకి అలాట్ అయ్యి ఏపీ నుంచి మళ్ళీ అక్కడ జాయిన్ కాకుండా వచ్చేసి మళ్ళీ ఇక్కడ సలహాదారుగా అయిన వెంటనే ఈ క్రమంలో సుమారు ఈ 10 సంవత్సరాల కాలంలో సోమేష్ కుమార్కు ఎవరు అధికారులు సహకరించారు, ఎవరిని ఈయన సంప్రదించాడు అనేసి ఒక కోణం అయితే, రెండవది పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా సోమేష్ కుమారు ఇంత పెద్ద లావాదేవీలకు పాల్పడడు అనేది రెండో క్వశ్చన్.
యా
మూడవది ఏంటంటే అక్కడ 100 కోట్ల రూపాయలు పలికేటటువంటి కొత్తపల్లి గ్రామంలో సుమారు కోట్ల పైన ఉంటుంది, 2 నుంచి 5 కోటి నుంచి 5 కోట్ల వరకు పర్ ఎకరా ఉంటుంది. అది 2 లక్షలకు ఎలా పర్చేజ్ చేసాడు అనేది ఈ మూడు కోణాలలో ఏసీబీ అధికారులు, ఏసీబీ డైరెక్టర్ ఆఫ్ జనరల్గా ఉన్నటువంటి వీళ్ళందరూ ఒక యూనిట్గా తయారు చేసేసి 6 బృందాలుగా ఏర్పడేసి ఇప్పటికీ ఏసీబీ అధికారులు బాలకృష్ణని విచారించారు, బాలకృష్ణకు సంబంధించినటువంటి ఆస్తులపైన అటాచ్ చేశారు. ఎట్ సేమ్ టైం ఇదే బృందాలు సోమేష్ కుమార్ కూడా నోటీసులు ఇచ్చేసేసి ఏసీబీ సోదాలు చేసే అవకాశము చాలా దగ్గరగా ఉన్నవి. అది ఏ క్షణాన అవుతావు అని కూడా తెలియదు మేడం. ఇది ఫస్ట్ సౌమ్య. సెకండ్ ఏంటంటే సోమేష్ కుమార్కు సహకరించినటువంటి పొలిటికల్ లీడర్స్ ఎవరు, లేకుంటే అది ఆ ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఎవరు, ఈ మూడు కోణాల్లో ఏసీబీ అధికారులు చాలా క్షుణ్ణంగా ఎప్పటికప్పుడు సమాచారాన్ని రాబట్టుకునే పనిలో ఏసీబీ అధికారులు ఉన్నారని చెప్పుకోవచ్చు. సోమేష్ కుమార్ గతంలో చేసినటువంటి అవినీతి ఆరోపణలపైన ఫస్ట్ ఫోకస్ పెట్టే అవకాశం ఉంది. ఈయనకు రేపో మాపో నోటీసులు ఇచ్చేసి విచారించేసేసి వీళ్ళ ఇల్లు పైన, ఇలా బంధువుల ఇళ్ళ పైన కూడా సోదాలు చేసే అవకాశము లేకపోలేదు. నిజంగా కూడా సోమేష్ కుమార్ ఎవరికన్నా పొలిటికల్ పెద్దలకు ఏమన్నా ఇన్వాల్వ్మెంట్ అయ్యేసి ఏమన్నా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులను, అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములను ఏమైనా కట్టబెట్టాడా అంటే నిజంగా కూడా సోమేష్ కుమార్ చాలామంది పొలిటికల్ లీడర్స్కి భూములని కట్టబెట్టారు. అందుకనే ఈ రేరాని ప్రపోజల్ చేసింది కూడా real estate authority of అది ఈ రేరా అనేది కూడా 2016లో ఈయన ప్రపోజల్ పెట్టేసేసి రేరా నుంచి భూములను ఏ విధంగా కొల్లగొట్టొచ్చు అనేది ముఖ్యమంత్రి అప్పుడు ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు ఈయన వెన్నతో పెట్టిన విద్యగా ఆయనకు ప్రతిరోజు మర్దన చేసేవాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆస్తులని కొల్లగొట్టే మార్గాలని ఫస్ట్ అన్వేషించడంలో సోమేష్ కుమార్ను మించిన గనుడు లేడు అనేసి చెప్పకనే చెప్పొచ్చు. ఈ 25 ఎకరాల, ఇంకా 25 ఎకరాల, ఇంకా 100 ఎకరాల ఇవన్నీ ఒకవేళ ఏసీబీ విచారణలో తేలనున్నాయి ఒకటి. రెండవది ఏంటంటే ఈ రోజు అదుపులోకి అంటే బాలకృష్ణ ఎవరైతే ఉన్నారో శివబాలకృష్ణని అదుపులోకి తీసుకొని విచారిస్తే ఈ విచారణలో ఎవరెవరి పేర్లు బయటకు వస్తాయి, బాలకృష్ణ ఇచ్చేటటువంటి వాగ్మూలాలని ఏసీబీ అధికారులు చాలా గోప్యత పాటించేసేసి వాళ్లకు నోటీసులు పంపించేసి ఆల్ ఆఫ్ సడన్గా వాళ్ళపైన ఏసీబీ రైడ్స్ చేసే అవకాశం ఉంది. ఓన్లీ ఫర్ శివబాలకృష్ణ ఇచ్చేటటువంటి వాగ్మూలం ఆధారంగానే కొంతమంది రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి పెద్దల అది భవిష్యవాణి ఆధారపడి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. నిజంగా ఈ 5 రోజుల పాటు విచారించిన తర్వాత ఎలాంటి సమాచారాన్ని బయటికి పొక్కుతారు, ఆయన ఇచ్చేటటువంటి సమాచారం ఆధారంగానే వీళ్ళ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, రాజకీయ నాయకులుగా చెప్పబడేటటువంటి లీడర్స్ కావచ్చు, ఎవరేమైనా కూడా వీళ్ళందరూ కటకటాల వెనుక ఊచలు లెక్క పెట్టొచ్చు అనేసి ఏసీబీ అధికారులు కావచ్చు, ఏసీబీలో పనిచేస్తున్నటువంటి సీనియర్ మోస్ట్ నాయకులు కావచ్చు, అదేవిధంగా కొంతమంది ప్రజా సంఘాలు కావచ్చు, ఇలాంటి అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తులు ఎవరైనా సరే వీళ్ళకు కఠినమైన శిక్షలు విధించాలి అనేసి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది విశ్లేషకులు కోరుతున్నటువంటి ఆ సమాచారం. సౌమ్య.
రైతు బంధుకు సంబంధించి కూడా ఆరోపణలు వస్తున్నాయి సంజయ్. చాలా లక్షల లక్షల రైతు బంధు కూడా వీళ్ళు అందింది. అసలు రైతు బంధు వేస్ట్ అయిపోతోంది. ఇట్లా చాలా మంది వేల ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా రైతు బంధు అందుతోంది. అందుకనే ఇప్పుడు మనం ఒక రకంగా అనుకోవచ్చు, చాలా స్లోగా రైతు బంధు ప్రాసెస్ని అందుకే సర్కార్ టేకప్ చేసినట్టుంది. అంటే తక్కువ భూములు ఉన్న వాళ్ళకి మెల్లిమెల్లిగా వేసుకుంటా వెళ్తుంది అని అంటే దీంట్లో ఏమైనా స్ట్రాటజీ ఫాలో అవుతుందా గవర్నమెంట్?
సౌమ్య, ఒకటి, గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఈ ప్రభుత్వం చెయ్యొద్దు అనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వము పకడ్బందీగా ఒక ప్లాన్ ప్రకారము రైతు బంధు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, రైతులకు సంబంధించినటువంటి సబ్సిడీలు ఎరువులు కావచ్చు, ధాన్యం గిట్టుబాటు ధర కావచ్చు, ఏదేమైనా కూడా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఈ ప్రభుత్వం చేయకూడదు అనేసి అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షలు, సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. అందుకే అంటే 1 ఎకరా నుంచి 2 ఎకరాల పడ్డటువంటి రైతు బంధు డబ్బులు ఏవైతే ఉన్నాయో అది అంతవరకు వదిలేసి మిగతా వీటికి సంబంధించినటువంటి సమాచారాన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్, అదేవిధంగా అగ్రికల్చర్ సంబంధించినటువంటి డిపార్ట్మెంటు, ఈ రెండు డిపార్ట్మెంట్ నుంచి పూర్తి సమాచారాన్ని ఇప్పటికీ ముఖ్యమంత్రి టేబుల్ పైన ఉందని చెప్పుకోవచ్చు. ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎక్కువ భూములు కలిగినటువంటి నాయకులు ఎవరు, నిజంగా ఈ భూములు కలిగినటువంటి నాయకులు అందరూ వ్యవసాయం చేస్తున్నారా అనే కోణంలో కూడా ఒక రిపోర్ట్ తీసుకుంటున్నారు. నిజంగా ఈ వ్యక్తులకు రైతు బంధు అవసరమా లేకుంటే రుణమాఫీ అవసరమా అనే కోణంలో కూడా ఒక రిపోర్ట్ అయితే తెప్పించుకుంటున్నారు. ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, నిజంగా ఇన్ని వందల ఎకరాలు ఇన్ని వేల ఎకరాలు ఉన్నటువంటి వ్యక్తులకు రైతు బంధు అవసరమా అనేది ఒకటైతే, రెండవది ఏంటంటే రుణమాఫీకి సంబంధించినటువంటి సుమారు 32,000 కోట్లు రుణమాఫీ 2 లక్షలు చేయవలసి ఉంటే ఇందులో ఇలాంటి వ్యక్తులని ఒకవేళ ఈ పరిధిలో నుంచి పక్కకి పెట్టినట్లయితే రాష్ట్ర ప్రభుత్వానికి 10,000 కోట్ల రూపాయలు మిగులుబాటు అయితే, అంటే 22,000 కోట్లు ఇస్తే సరిపోతుంది అనేసి రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నటువంటి ఒక లెక్కలు. ఈ లెక్కల ఆధారంగా రైతు బంధు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, చాలా క్లారిటీగా క్లియర్ కట్గా అమౌంట్ ఇచ్చే పరిస్థితి ఉంది. నిజంగా ఎప్పటిలోగా ఇస్తారు, ఎలా ఇస్తారు అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే కొంత కసరత్తు అయితే కొంత ఎక్సర్సైజ్ అయితే చేస్తుందని చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు చేయకుండా ఉండాలి అంటే ఇలాంటి అక్రమార్కులు, ఇలాంటి అవినీతి పరులకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి సబ్సిడీ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అంటే ఆర్థిక సహాయం కావచ్చు, ఏదేమైనా కూడా ఇలాంటి అక్రమార్కులకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు చెల్లకూడదు, వాళ్ళకి ఇవ్వకూడదు అనేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక కుత్త నిశ్చయంతో ఉందని చెప్పుకోవచ్చు సౌమ్య. ఏదేమైనా కూడా అంటే ప్రభుత్వంలో పనిచేసి అక్రమంగా సంపాదించినటువంటి భూములు కావచ్చు, చిరచరస్తులు కావచ్చు, వాటిని ఎలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం వాళ్లకు సబ్సిడీ వాళ్ళకు ఇవ్వకుండా ఉండడానికి ఇలాంటి ఒక కసరత్తు చేయడానికి చేస్తున్నారని చెప్పుకోవచ్చు. రైతు బంధు లేటు అవ్వడానికి రీజన్ ఓన్లీ ఇది ఒకటే, ఇలాంటి వ్యక్తులని వేరు వేయాలి, ఇలాంటి వ్యక్తులకు రాష్ట్ర ప్రభుత్వం అందించేటటువంటి సబ్సిడీని వీళ్లకు అందకుండా ఉండడానికే ఈ యొక్క కసరత్తు చేస్తున్నారని చెప్పుకోవచ్చు Soumya.
Yes, all right Sanjay, thank you so much. మొత్తం మీద అది మాజీ డైరెక్టర్ శివ బాలకృష్ణను ACB అధికారులు అరెస్ట్ చేసిన తర్వాత జరుగుతున్నటువంటి కీలక పరిణామాలు ఇవన్నీ కూడా. కేసు విచారణ క్రమంలో అయితే సోమేష్ కుమార్ యాచారం భూముల వ్యవహారం తెరపైకైతే వచ్చింది. సో హైదరాబాద్లో ఉన్న తమ ఇంటిని అమ్మి 2018లో యాచారంలో భూములు కొన్నామనేది సోమేష్ కుమార్ వర్షన్. కానీ ACB వర్షన్ కావచ్చు, బాలకృష్ణ ఇచ్చినటువంటి రిమాండ్ రిపోర్ట్లో ఆర్ విచారణలో బయటపడ్డ విషయాలు మాత్రం డిఫరెంట్గా ఉన్నాయి. మరి ACB rights జరగబోతున్నాయి, ACB information.